అయ్యో, ఆగడుగాయకి ఫ్లెక్స్ కూడా పెట్టారు.
అన్నయ్య, అహ్మద్ అంకుల్ ఎక్కడా?
ఏయ్,
మొన్నేమో ఫోన్ చేసి నన్ను రమ్మన్నారు, ఇవాళేమో ఆయన ఫోన్స్ తీయడం లేదు. బిజీగా ఉన్నట్టున్నారు.
అహ్మద్ ఇక్కడే ఉన్నాడు కానీ నువ్వు వెళ్ళొద్దు.
ఏమైంది?
ఏం లేదు, ఇవాళ కమెంటరీ వద్దు, ఇంకో రోజు చూసుకుందాం. ఇవాళ వద్దులే.
ఏమంటున్నారు? ఆయనే కదా నన్ను ఇన్వైట్ చేశారు. ఇప్పుడు ఏమైంది? కొత్త వాళ్ళు వచ్చారా?
కొత్త వాళ్ళు ఎవరు రాలేదు, కానీ సెట్ అవ్వదు.
ఏంటి జయ, ఏమైంది?
ఒక చిన్న ప్రాబ్లం ఆసి, నువ్వు పిలుచుకెళ్ళు, నేను తర్వాత చెప్తా.
మీరు ఉండండి అన్నయ్య, నేను వెళ్ళి చూస్తాను. అహ్మద్ అంకుల్ని కలిసే వెళ్తాను. మీరు రండి నాన్న.
ఏయ్ ఆగమని చెప్పు. పాతు, ముందు నేను చెప్పేది విను, దాన్ని లోపల
నువ్వు వచ్చావా?
హా, ఇదన్నమాట. ఎందుకైనా నన్ను వద్దనుకున్నారు. మీరే కదా నన్ను రమ్మని చెప్పింది. కానీ ఇప్పుడు
ఇప్పుడు ఇప్పుడు నువ్వు తిరిగి వెళ్ళిపోవాలి. కామెంటరీ అంటే ఈ స్టేడియంలో నువ్వు అడుగు పెట్టకూడదు. ఇక్కడే కాదు, ఫెడరేషన్ ఫండ్స్ ఇచ్చే ఏ స్టేడియంలో నువ్వు అడుగు పెట్టలేవు.
అది చెప్పడానికి ఈడెవడు అంకల్?
రే రే ఆగరా.
వీడికేంటి సమస్య? ఏ వదలరా.
ప్రాబ్లం ఏంటో తెలుసుకోవాలంటే అదిగో ఆవిడ కనుక్కోండి. ఫెడరేషన్లోకి రాకూడదని చెప్పే అధికారం మా ఇద్దరికి ఉందని తెలుసుకుంటే చాలు.
ప్రెసిడెంట్ గారు, ఇది చిన్న విషయమే కదా, ఆ అమ్మాయి కమెంటరీ చెప్తుందంతే.
ఎరా, నీకేమైనా మతిపోయిందా ఏంటి? ఒకటి ఫెడరేషన్ ఫండ్స్, లేదంటే ఎంఐ కమెంటరీ, ఏది కావాలి?
ఏ వద్దులే అంకుల్, నా కోసం ఈయన దగ్గర బతిమాలనక్కర్లేదు. ఈయన ఒంటి నిండా విషవే అన్నట్టు. సార్, మీరు దేవుడేం కాదు కదా, నా దారేంటో నేను చూసుకుంటాను.
పాతు ఆపు, నీ దారేదో నువ్వు చూసుకో. ఆ దారే నీకు ముగింపు. నీలాంటి ఒక అమ్మాయి గొంతు ఇక పైన ఏ స్టేడియంలోనూ వినపడదు. అంతేకాదు, నీ ఫ్రెండ్ ఉన్నాడు కదా సోలమన్, వాణ్ణేం చేయాలో కూడా నాకు బాగా తెలుసు. రండి.
ప్రెసిడెంట్ గారు, ఏంటి మున్నీరు పాతీలా చేస్తుంది? వాళ్ళు అసలు మనుషులే కాదు, దారుణమైన వాళ్ళు. అటువంటి మనుషులతో మనం ఎప్పుడూ చాలా జాగ్రత్తగా ఉండాలి.
నీకు నేను వంద సార్లు చెప్పాను నీ హద్దుల్లో ఉండమని. ఎంతవరకు తీసుకొచ్చావో చూడు. ఇలాంటి వాళ్ళ దగ్గర భయపడుతూనే ఉండాలి.
అసలు ఏం జరిగింది పాతు? మన ఊళ్ళో జరిగేదో చిన్న టోర్నమెంట్ అనుకుంటున్నావా? వాళ్ళందరూ చాలా పెద్దవాళ్ళు, వాళ్ళతో గొడవ పడ్డానికి నువ్వెవరు? ముందు అసలు ఏం జరిగిందో చెప్పు.
ఇప్పుడు నీ నోరేమైపోయింది?
నేను ఐఎఫ్ఎల్ కమెంటరీ ఛాన్స్ అడుగుదామని వెళ్ళాను. మీ ఆడవాళ్ళ కమెంటరీకి అసలు పనికిరారు, అదే ఇది నన్ను ఇన్సల్ట్ చేసి పంపించారు. అందుకే వాళ్ళని ఎదిరించాను.
ఎక్కడికెళ్ళి కామెంటరీ చెప్తావు? ఐఎఫ్ఎల్లోనా? నీకేమైనా మతిపోయిందా? అందుకనే ఇలా ప్రవర్తిస్తున్నావా? నీకు నేను పదే పదే చెప్పాను, మీ నాన్న వీడు సాధారణ మెకానికలమే పాతు, కాస్తైనా బుర్ర ఉపయోగించు. అంతా నీ వల్లేరా. తన పాటికేదో వాగుతూ ఉండేది, కామెంటరీ అని తీసుకెళ్లావు. ఇప్పుడు తను గొప్ప అనుకుంటోంది.
పాతు, వీళ్ళతో గొడవ పడితే మనకు వేరే విధంగా సమస్య వస్తుంది. అసలు వీళ్ళతో మనకెందుకమ్మా? బిజినెస్ రాజకీయంతో ఉండేవాళ్ళు. నీకెందుకు అర్థం కావట్లేదు?
అసలు ఏ కామెంటరీ నువ్వు చెప్తున్నావు?
ఏమండి ఆగండి.
ఏ ఉండు, ఊరికే టీవీ చూసి మాట్లాడడం, ఎప్పుడు ఫోన్ నొక్కుతూ నీ ఫ్రెండ్స్ తో మాట్లాడుతూ ఉండడమా? లేక ఇంటికి బంధువులు వచ్చినప్పుడు వాళ్ళను ఊపిరి తీసుకోనివ్వకుండా ప్రశ్నలు వేయడమా? టోర్నమెంట్ లో ఎవరో ఒకరు ఆడుతూ ఉంటారు, వాళ్ళ పేర్లు చెప్పి గట్టిగా అరిస్తే నువ్వు చాలా గొప్పతనం అయిపోతావా?
నాన్న, ఒక్కసారి నా కమెంటరీ వినండి నాన్న.
చాలే నోర్మై, ఇక నువ్వేం మాట్లాడుకో. ఎప్పుడు ఫుట్బాల్ కమెంటరీ అంటూ.
నాకు ఈ అలవాటు ఎక్కడి నుంచి వచ్చిందనుకుంటున్నారు? ఓటమిని చూసి చూసి ఏడ్చిన మైదానంలో కొత్తగా ఉదయించిన పిల్లలతో మలప్పురం మార్నింగ్ స్టార్ ప్రత్యక్షమైంది. పదిహేడవ నిమిషంలో Ringo Star team goal keeper Sandy Moideen కొట్టిన బంతి సెంట్రల్ ఫార్వర్డ్ లో ఉన్న ఒక సన్నటి గాలికి దొరికిన తరువాత మార్నింగ్ స్టార్ చరిత్ర మొదలైంది. గోదావరి నదిలోకి దూకినట్టు ముగ్గురు ప్రత్యర్థి డిఫెండర్లను దాటుకుని యాభై అడుగుల దూరం నుంచి సెంట్రల్ ఫార్వర్డ్ లో ఉన్న వీరుడు కొట్టిన గోల్ గురించి ఇప్పటికీ చెప్పుకుంటారు. సన్నటి సుడిగాలి సుడిగాలి మునీర్ అనే ఆరవ నంబర్ వీరుడు ఫుట్బాల్ చరిత్రలో తన పేరెక్కించాడు.
సారీ, లేట్ అయిపోయింది. చూడు, కాస్త నవ్వుతో కనిపించు. నోటికి వేసిన జిప్పుని కాస్త తెరు. మనం ఒక ముఖ్యమైన పనికి వెళ్తున్నాం.
ఏం పని?
దానికి కాస్త ఖర్చు అవుతుంది. ఇది సర్ప్రైజ్.
వాగుడాపి ఏంటో చెప్పు.
సరే చెప్తానులే. అదే ఆ శివ ఎఫ్బి ఇన్స్టా ప్రొఫైల్ ఉంది కదా, ఆ లింక్ నీకు వాట్సాప్ చేశాను.
అవునా? నీకెలా దొరికింది?
నాకు కూడా పంపించర్లే.
నా కమెంటరీ వీడియో పంపిద్దామా?
మనం వెళ్ళి తన్ని మీట్ అవుదాం. ఊరే నాయనా, ఏదో కూడా ఉన్నాడేంటి?
సర్లే.
సర్రా.
అవును, ఎందుకు ఎప్పుడు వెళ్దాం?
హా, రమ్య.
ఫాతిమా.
హాయ్ ప్రశాంత్, కూర్చోండి.
హాయ్,
అది మీ కమెంటరీ అదిరిపోయింది. రమ్య నాకు లింక్ పంపింది.
ఇది ప్రశాంత్, స్పోర్ట్స్ రిపోర్టర్. ఇది అలెక్స్ కురియన్, క్రైమ్ రిపోర్టర్గా ఉన్నాడు.
హాయ్.
శివ ఇన్స్టా ఐడి ఇచ్చింది ప్రశాంతే.
Thanks.
ఓ
రండి, బయటికి వెళ్దాం.
ఓకే,
సి, ఈ శివానే ఐఎఫ్ఎల్కి డిప్యూటీ బ్రాడ్కాస్ట్ డైరెక్టర్. ఈ గేమ్కి సంబంధించిన లైవ్ టెలికాస్ట్ మొత్తం డీల్ చేసేది ఆయనే. ఇక తిని చెప్పిన విషయం నాకు తెలిసి షైజు దామోదరన్ లాంటి ఎక్స్పీరియన్స్ కామెంటేటర్స్ని హైర్ చేసుకోవడం తప్ప ఫ్రెషర్స్కి ఆడిషనో ఇంటర్వ్యూనో ఇప్పటి వరకు జరగలేదు.
శివగారిని కలుద్దామని ట్రై చేశాను కానీ కుదరలేదు. షైజు సార్ కూడా ట్రై చేశారు, ఆయన వల్ల కాలేదు.
తను ఒకలాంటి మనిషి అని ఇంతకు ముందు నేను విన్నాను. అది ఏమంత మ్యాటర్ కాదులే.
అదోకే.
సోలమన్ రికమెండ్ చేసిన ఒక ప్రోగ్రామ్కి వెళ్ళాను కమెంటరీ చేయడానికి.
Solomon?
Solomon Margaret football player, వాళ్ళ అకాడమీలోనే వర్క్ చేస్తున్నాను. తన రికమెండేషన్తోనే కేరళ స్కూల్లో కమెంటరీకి వెళ్ళాను. కానీ ఆ ఫెడరేషన్ వాళ్ళు వాళ్ళ బుద్ధి చూపించారు. అమ్మాయిలు కమెంటరీ చేయలేరు, వాళ్ళ వాయిస్ డీప్ గా ఉండదు, ఇదంతా నీకు సెట్ అవ్వదు, నీకు ఇంకేదైనా మంచి ఛాన్స్ ఇప్పిస్తాను అన్నారు. నేను వచ్చేసా.
ఎవరా జేషా?
అవును అతనే. ఇంకా ఎల్పి గోపకుమార్ కూడా.
ఓ, వాడు పెద్ద వెధవ, నెంబర్ ఇవ్వలేదు కదా.
అవన్నీ అయిపోయింది. నా నంబర్ తీసుకోవడం, డైవేసిన జుట్టుతో ఫొటోస్ పంపించడం, నీ కూతురు ఫ్రెండ్ అని చెప్పగానే బెదిరిపోయాడు.
ఇప్పటిదాకా చేసిన తప్పులు కనిపిస్తున్నాడు. జేఎస్కి యాక్సిడెంట్ అయింది. నిన్న వాడి మొహం చూశాను, గుమ్మడికాయలాగా వాచిపోయింది.
అదేం యాక్సిడెంట్ కాదు, సోలమన్ పంచ్ ఎఫెక్ట్.
చెప్పానా? ఆ స్టేడియం సెక్యూరిటీ చెప్పింది నిజమే కదా. వాడిని చూసినప్పుడే అర్థమైంది బాగా తన్నులు తిన్నాడని. నేను ముందే చెప్పలా? అసలు అక్కడ ఏం జరిగింది?
నిజమేంటో నాకు తెలీదు, ఇలా జరుగుంటుందని చెప్పాను.
ఓ ఓకే, ఇప్పుడే ఆ అకాడమీ ట్రైనర్ని కొట్టిన కేసు ముగింపుకొస్తుంది. అంతలోనే ఇంకోటి. ఆ నెక్స్ట్ వీకే అప్పీల్ కేసు తీర్పుకొస్తుంది.
అయితే సరే
సరే, ఓకే.
రా రా.
బాయ్. సరే.
వాడి ముందు ఎందుకే సోలమన్ గురించి మాట్లాడతావు?
ప్రాబ్లం అవుతుందా?
అది చెప్పలేం, వాడొక పెద్ద చండాలుడు. చెల్లెలి లవర్ బైకులో గంజాయి దాచి వాడిని పోలీసులకు పట్టించి ఆ విషయాన్ని న్యూస్ పేపర్లో వేయించాడు.
అయ్యో, ఇప్పుడేం చేద్దాం?
చూసుకుందాలే పదా. ఛే, వీడు పరమ దరిద్రుడే. సోలమన్ గురించి న్యూస్ పేపర్లో వచ్చింది. ప్రశాంత్ నేను నిన్న వాడిని ఎంతో బతిమాలం, వినలా. ఇది ఎథిక్స్ కాదన్నాడు. ఎద్దవా.
ఛా, ఇదంతా నా తప్పే, నా నోరుందే.
Kerala footballer Solomon market case మరో రెండేళ్లకి వాయిదా పడింది. కేరళ ఫుట్బాల్ ఫెడరేషన్ ప్రెసిడెంట్ జయేష్తో హద్దుమీరినందువలన ఈ శిక్షణ ఇచ్చినట్లు నిర్ణయింపబడింది. దీనికి సంబంధించిన మరికొన్ని వివరాల్ని రిపోర్టర్ మరియా దగ్గర అడిగి తెలుసుకుందాం.
నిషేధ కాలం ఇంకా పెరిగింది. సోలమన్ ఈ విషయం గురించి ఇంకా ఏది చెప్పలేదు. ఇంకా రెండేళ్ల పాటు తన నిషేధ కాలం పెరిగిందని మాకు తెలిసినా సోలమన్ అందుబాటులో లేడు. ఇప్పుడు అతను ఎక్కడున్నాడని తన అకాడమీలో అడిగినా అందరూ వాళ్ళకి తెలియదని అంటున్నారు. ఆ అకాడమీలో ముఖ్య స్థానంలో ఉన్న థామస్ గారిని మేము కలిసి అడిగినప్పుడు పొద్దున్న నుంచి ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ లో ఉందని, అతను ఎక్కడున్నాడో తనకు కూడా తెలియదని చెప్పాడు.
సోలమన్ వాట్సాప్ స్టేటస్ చూడు.
అయ్యో, తనకేమైందో ఏంటో.
అసలు ఎక్కడికి వెళ్ళుంటాడని అడిగితే పోయినసారి ఇలాగే జరిగినప్పుడు.
నీతో ఒక విషయం చెప్పాలి.
చెప్పు.
నువ్వు జయేష్ని కొట్టిన విషయం న్యూస్లో రావడానికి నేనే కారణం. రమ్య ఎవరో మీడియా పర్సన్స్ని పరిచయం చేసింది, పొరపాటున నేనే చెప్పేశాను. ఇలా జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు, సారీ.
ఓ పశ్చాత్తాపమా?
ఈ విషయం నీ దగ్గర దాచలేకపోతున్నాను, అందుకే చెప్పా.
అది రాసినోడు ఎవడో కూడా నాకు తెలుసు. డిశ్చార్జ్ అయ్యాక ఆడుకుంది.
ఆ సరిపోయింది. నీకు గేమ్ ఆడాలని ఉద్దేశం లేదా? ఎందుకు చిక్కుల్లో పడతావు? అసలు నువ్వేం చేస్తున్నావో తెలుస్తుందా? నువ్వు మరీ ఎక్కువగా ఆలోచిస్తున్నావు. ఎందుకు నువ్వు అకాడమీకి దూరంగా ఉంటున్నావు? చాలా మంది పిల్లలు నీలా కావాలని అనుకుంటున్నారు. వాళ్ళ దృష్టిలో నువ్వు హీరోవి, కానీ నువ్వేమో.
హీరో ఏంటి?
నువ్వే తప్పు చేయలేదని అందరికీ తెలుసు, మరి ఇంకేంటి? ప్రతిసారి డిఫెండర్స్ని దాటడం మెస్సీ వల్ల కూడా కాదు, అలా అనుకో.
ఇలా చేయకూడదని కొన్ని వేల సార్లు అనుకున్నాను. కంట్రోల్ తప్పిపోతుంది.
సర్లే వదిలే.
సోల్మాన్, మీరు ఫుట్బాల్ నుంచి తప్పుకుంటున్నారని వదంతులు వస్తున్నాయి, నిజమేనా?
ఫుట్బాలే నాకు అంతా. కొంతమందికి నేను విలన్ కావచ్చు, కానీ కొందరికి నేను హీరోనే. వాళ్ళని నేను క్షమాపణ కోరుకుంటున్నాను. మళ్ళీ అప్పీల్ చేస్తాను, తిరిగి వస్తాను.
పేరుండాలి, అర్థమైందా? లేదంటే ఐఎఫ్ఎల్ పేరు రాసేస్తారు.
అదిగో వాళ్ళిద్దరూ వస్తున్నారు.
ఒకసారి మాట్లాడి చూద్దాం. సార్, నన్నెందుకు మీరు శత్రువులా చూస్తున్నారు? ఇతను నా దగ్గర తప్పుగా ప్రవర్తించినందుకు నేను తిరగబడ్డానన్నా? మలపురం గ్రౌండ్లో జరిగిన దానికి కూడా ఇదే కారణమా? సోలమన్ చేసిన దానికి నేను క్షమాపణ అడుగుతాను. చూడండి సార్, కమెంటరీ చేయడం అంటే నాకు చాలా ఇష్టం. ఇక్కడ నా వల్ల కాకపోతే నేను వెళ్ళిపోతాను మా ఊరికి, మలపురానికి. అక్కడికొచ్చి కూడా మీరు అడ్డుపడకండి. నాతో పోటీ ఏంటి మీకు?
నువ్వు ఎటువంటి దానివైనా సరే ఈ మలపురంలో ఏ గ్రౌండ్కి వెళ్ళలేవు. నేను పంపించిన మెసేజ్ల విషయమే కదా. నా వాట్సాప్ హ్యాక్ అయిందని కంప్లైంట్ ఇచ్చా, దానివల్ల నాకేం ప్రాబ్లం లేదులే.
చూడు ఫాతిమా బీవి, ఇక నువ్వు ఈ కమెంటరీ అన్నదే మర్చిపో. ఇక టీవీ చూసుకుంటూ కమెంటరీ చెప్పుకో. తర్వాత పొలాల్లో పిల్లలు ఆడుకుంటూ ఉంటారుగా, అక్కడ కమెంటరీ చెప్పుకో, ఏం ప్రాబ్లం ఉండదు. ఒక బంతిని కొట్టకుండా, జెర్సీ వేసుకోకుండా, ఇదిగో ఈ ఖద్దరు వేసుకొని ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ ఒక ఆట ఆడుకుంటున్నా. ఇలా చూడు, నిన్ను ఈ గ్రౌండ్ నుంచి ఎలా పీకి పారేయాలో నాకు తెలుసు.
ప్రెసిడెంట్ సార్, మీకు కావాలంటే క్షమాపణ అడుగుతా, నన్ను క్షమించండి.
నువ్వు క్షమించమని అడిగితే ఎలాగైనా పరా పనికి మళ్ళీ నాకు కూడా.
హే పాతు, వాళ్ళు మనల్ని కంప్లీట్గా బ్లాక్ చేస్తున్నారు. ఇప్పుడు ఏం చేద్దాం?
మా నాన్న మాట అంటారు, మనం కేవలం మెకానిక్లమని, ఏది మన వల్ల అయ్యే పని కాదు అంటారు. మా నాన్న దగ్గర నేను మా అన్నయ్య ఎప్పుడూ దీని గురించి వాదిస్తూనే ఉంటాం. కానీ ఇప్పుడు మా నాన్న చెప్పినట్టుగా కలల్ని అందుకోలేక కిందికి పడిపోతున్నట్టుంది. ఏదేమైనా ఈ అలవాటు నా నుంచి తొందరగా పోదు. దీనంత తేలిగ్గా వదలలేను.
వదలక్కర్లేదు, మనం వచ్చే సీజన్లో ట్రై చేద్దాం.
నెక్స్ట్ సీజన్ అయినా ఇతను అడ్డుపడకుండా ఉంటాడా? ఇతను ఎప్పటికీ మారడు. నాన్నతో గొడవపడి వేరే వచ్చాను. ఒక్కడుగు కూడా వేయలేకపోతున్నాను. ఎవరు వెనక్కి లాగుతున్నట్టే ఉంది. ఇక నా టైం అయిపోయింది. నా పెళ్లికి ఫైనల్ విజిల్ మోగుతుంది. అందరూ నాతో చెప్పింది ఇదొక పిచ్చి కల అని. ఈ కళని వదిలేసి ఇంటికి వెళ్ళిపోమన్నారు. ఇదొక పిచ్చి కలే అయినా కూడా ఇది నా కల.
సరే వదిలే, మనం రమ్య ప్రోగ్రాంకి వెళ్ళాలి కదా, తను ఫోన్ చేస్తూనే ఉంది. రా
ఆ
వెళ్దామా?
ఆ.
My dear angels, నా బంగారు చిట్టి తల్లులు, ఈ రోజు ఇక్కడ పాట పాడి డాన్స్ ఆడిన అందరికీ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. మీ అందరికీ గిఫ్ట్లు ఇవ్వడానికి, మిమ్మల్ని చూడటానికి, మీతో మాట్లాడడానికి ఒక అక్క ఇక్కడికి వచ్చారు. ఆ అక్కని ఇప్పుడు పిలుద్దామా? Let's welcome on stage our chief guest, lady commentator Fatima Noorjahan.
ఏ, నేను రాను,
Come on Fatima, మా పిల్లలతోటి కాస్త ఏదైనా మాట్లాడు.
నా వల్ల కాదు. ఏ నా మాట విను, నేను ఇప్పుడు మాట్లాడే పరిస్థితిలో లేను.
ముందే మైకని పట్టుకో.
వద్దే ప్లీజ్.
మొహం మీద ఒక గుద్దు గుద్దానంటే ముందు దీన్ని పట్టుకో. ఏదే నీ గ్రౌండ్ అని అనుకో, అన్నీ కరెక్ట్గా జరిగిపోతాయి. రా. ఈ ఫాతిమాక ఎవరో మీకు తెలుసా? ఫుట్బాల్ మ్యాచ్ల్లో కమెంటరీ చెప్తూ ఉంటుంది. ఈ రోజు మీలాగే ఫాతిమా అక్క ఒక చిన్న పిల్లలా మారుతుంది. ఫాతిమా ప్లీజ్, మా పిల్లల కోసం ఒక టామ్ అండ్ జెర్రీ కమెంటరీ ఇవ్వు.
ఆహా, మన టామ్ ఎప్పటిలాగే హుషారుగా ఫుట్బాల్ ని డ్రిబుల్ జగిల్ చేసి మెల్లగా ముందుకు సాగిపోతూ అన్ని తెలిసిన ఒక గొప్ప ఫుట్బాల్ ప్లేయర్ లాగా ఆకాశం వైపు బంతిని గట్టిగా కొడుతూ ముందుకు నడుస్తూ ఉంది. నల్లగా తెల్లగా ఉన్న ఆ ఫుట్బాల్ పేరే టెల్ స్టార్. ఆ బంతికి అలాంటి పేరు ఎందుకు వచ్చిందో మీకు తెలుసా పిల్లలు? మన టీవీ బ్లాక్ అండ్ వైట్ గా ఉన్న చాలా రోజుల క్రితం టీవీలో బంతి తెల్ల తెల్లగా ఉంది. బంతి ఎవ్వరికీ కనిపించలేదు. మెక్సికోలో జరిగిన వరల్డ్ కప్ లోనే బంతికి నలుపు తెలుపు అనే రంగులు వేసి టీవీలో కనబడేలా చేశారు. అది చాలా.
Thank you, thank you Fatima Noorjahan, the lady commentator.
Bye bye.
చాలా బాగా చెప్పారు madam.
Oh thank you, thanks.
Thank you madam. Thanks ma'am.
చూసావా?
తమరి ఫ్యాన్సా?